హలో కృష్ణవేణి, నేను రా పద్మశ్రీ ఆంటీని. నీకు ఓటు హక్కు వచ్చిన తర్వాత ఇవి ఫస్ట్ ఎలక్షన్స్ కదా, చాలా ఎగ్జైటెడ్గా ఉండి ఉంటావు కదా. ఈరోజు ఓటేయడానికి అందరం కలిసి వెళ్దాం ఏంట్రా?
సారీ ఆంటీ, నేను రాలేను. మా ఫ్రెండ్ని కలుస్తానని ఈరోజు చెప్పాను, సో అక్కడికి వెళ్తున్నాను.
అదేంట్రా నువ్వు కూడా అలా మాట్లాడుతున్నావు? యువత కూడా అలా ఆలోచిస్తే ఎలాగమ్మా?
అది కాదా ఆంటీ, నేను ఒక్కదాన్నే ఓటేయకపోతే ఏమవుతుంది చెప్పండి.
హలో ఆంటీ,
హలో సుజాత, బిజీగా ఉన్నావమ్మా? ఈరోజు ఓటు వేయడానికి వెళ్ళాలి కదా, మనం అందరం కలిసి వెళ్దామమ్మా.
ఓటు గురించా అండి? నాకు అవ్వదా ఆంటీ, రోజు ఎన్ఆర్ఐది క్లయింట్ మీట్ ఉంది నాకు, అది కంపల్సరీగా అటెండ్ అవ్వాలి.
హలో శోభ గారు,
హలో, పద్మశ్రీ గారండి,
ఈరోజు వంట త్వరగా కంప్లీట్ చేసేసుకోండి, ఓటు వేయడానికి అందరం కలిసి వెళ్దాం, ఓకేనా?
ఓటు వేయడానికి వెళ్తున్నారండి. ఈరోజు చుట్టాలు ఇంటికి వస్తాను అంటున్నారండి. చుట్టాలు వస్తున్నారు, చాలా ఐటమ్స్ చేయాలి, మరి నాకు రావడానికి వీలవ్వదండి.
హలో శారద గారు,
హలో పద్మశ్రీ మేడం గారు,
మీరు రెడీ అయ్యి ఉండండి, ఈరోజు ఓట్లు వేయడానికి వెళ్ళాలి కదా, నేను మీ ఇంటికి వస్తాను, అందరం కలిసి వెళ్దాం.
ఎండ మండిపోతుంది, బయటికి రావడం చాలా కష్టంగా ఉన్నది. ఈ ఎండలో మండిపోయి ఓటు కోసం బయటికి వెళ్ళడం నేను రాలేనండి.
శారద గారు, మీరు పెద్దవాళ్ళు, మీరు కూడా అలా మాట్లాడితే ఎలాగండి? ఒక్క నిమిషం మీరు లైన్లో ఉండండి. మీ నలుగురు ఒకసారి ఆలోచించండి. ప్రతి ఒక్కరూ ఏదో ఒక కారణం చెప్పి ఓటు వేయడానికి వెళ్ళకపోతే ఎలాగండి? మన దేశ భవిష్యత్తు ఏమవుతుంది? ప్రతి ఒక్కళ్ళు నేను ఒక్కదాన్నే కదా వేయకపోతే ఏమవుతుంది అనుకుంటే ఎలా చెప్పండి? మనం కుటుంబం బాగా నడవడానికి ఒక నిర్ణయం తీసుకోవాలంటే పరిపరి విధాలుగా ఆలోచించి మంచి నిర్ణయం తీసుకుంటాం. అలాంటప్పుడు మన దేశ భవిష్యత్తు కోసం, మన భవిష్యత్తు కోసం పాలకులను ఎన్నుకునేటప్పుడు ఎంత జాగ్రత్తగా ఉండాలి, మన ఓటు హక్కు ఎంత విలువైనదో ఆలోచించండి. తప్పనిసరిగా ఈరోజు మీకున్న పనులన్నింటినీ పోస్ట్పోన్ చేసుకుని ఓటు వేయడానికి రండి, అందరం కలిసి వెళ్దాం. ప్లీజ్ ఒక్కసారి ఆలోచించండి.
సరేనండి, పెద్దదాన్ని అయ్యుండి కూడా మీరు ఆలోచించినట్టుగా ఆలోచించలేదు కదా. పదండి, అందరం కలిసి ఓటు వేద్దాం.
Thank you so much aunty, నా తప్పేంటో నాకు తెలియజెప్పారు. నేనే కాదు, నా ఫ్రెండ్ని కూడా ఓటు వేయడానికి తీసుకొస్తాను.
అదే నేను డిసైడ్ అయ్యాను ఆంటీ, ఓటు వేయడానికి వద్దామనేసి. మనల్ని పరిపాలించే నాయకుల్ని మనమే ఎంచుకుంటే బాగుంటుంది కదా అనేసి. క్లయింట్ మీట్ ఇవాళ కాకపోతే రేపైనా పెట్టుకుంటాను. ఈరోజు అందరం కలిసే వెళ్ళి ఓటు వేద్దాం ఆంటీ.
అవునండి, మీరు చెప్పింది నిజమే. మనమే మన పిల్లలకు ఆదర్శంగా ఉండాలి. నేను ఇప్పుడే ఓటు వేయడానికి బయలుదేరుతున్నాను, మీ అందరితో కలిసి వస్తానండి. పదండి.
మేమంతా ఓటు వేయడానికి వెళ్తున్నాం, మరి మీరు?